ఇంట్లో మనీ ప్లాంట్ ని ఈ దిక్కున పెడితే తిరుగుండదు. అలాగే మనీ ప్లాంట్ ను ఏ దిక్కున పెడితే దుఃఖం, దరిద్రం ఉండవో, మనీ ప్లాంట్ ని ఇంట్లో ఏ మూలన పెడితే వద్దన్నా విపరీతమైన ధనయోగం కలుగుతుందో, మరి మనీ ప్లాంట్ ను ఇంట్లో ఎక్కడ పెడితే మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, మనీ ప్లాంట్ ఇంట్లో ఉంటే కలిసొస్తుందని చాలా మంది నమ్ముతారు. అయితే శాస్త్రీయంగా ఆలోచిస్తే ఈ మొక్క చుట్టూ ఉండే వాతావరణం ఎప్పుడూ పాజిటివ్ గా ఉంటుందని అంటారు. అంతేకాకుండా ఇది ఇంట్లో వాళ్లకు శక్తిని, అదృష్టాన్ని ఇస్తుందనేది కొందరి నమ్మకం. అయితే మనీ ప్లాంట్ ను ఎక్కడ పడితే అక్కడ ఉంచకూడదని మన శాస్త్రాలు పేర్కొంటున్నాయి. కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాల్లో మాత్రమే మనీ ప్లాంట్ ను నాటాలట. ఇంట్లోని ఈశాన్య భాగంలో ఉంచకూడదట. అలా ఉంచితే లాభం కంటే నష్టమే ఎక్కువట. ఉన్నదంతా కరిగిపోవడమే కాదు, ఇంట్లో వాళ్ళు అనారోగ్యాల బారిన పడతారట. ఈశాన్యంలో బరువు కూడా ఉంచకూడదు. కొంతమంది పూల కుండీలను ఈ దిక్కులో ఉంచుతారు. కుండీలో లేదా సీసాల్లో నీళ్లు నింపి అందులో మనీ ప్లాంట్ పెట్టుకోవాలి. దీంతో ఇంట్లోని ఆర్థిక పరిస్థితి మెరుగవుతుందట. మనీ ప్లాంట్కు రోజు కొంత నీరు పోయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లోని పరిసరాల్లో అనుకూలమైన శక్తి ఆవహిస్తుంది. ఎండిపోయిన పసుపు రంగులోకి మారిన పత్రాలను ఎప్పటికప్పుడు తొలగించకపోతే వాస్తు దోషం పడుతుంది. ఈ ప్లాంట్ను ఎల్లప్పుడూ ఆగ్నేయ దిశలో ఉంచాలట. ఇది విఘ్నేశ్వరుడికి ఇష్టమైన దిక్కు. ఈ క్రమంలో ప్లాంట్ను ఉంచితే అదృష్టం బాగా కలిసొచ్చి ఇంట్లో వాళ్లకు శుభం కలుగుతుందట. అన్ని సమయాల్లో సరైన దిశలో మనీ ప్లాంట్లను నాటండి. ఈశాన్య దిశలో ఎప్పుడూ వీటిని ఉంచకండి. ఈ దిశలో మనీ ప్లాంట్ ఉంటే ఆర్థికంగా నష్టపోతారు. అంతేకాకుండా ఆ ఇల్లు కూడా ప్రతికూలంగా మారుతుంది. మనీ ప్లాంట్లను ఎల్లవేళలా ఆగ్నేయ ముఖంగా ఉంచాలి. గణేశుడు ఈ దిశలో మంచిని సూచించే దేవుడు కాబట్టి ఈ దిశలో నాటడం వల్ల పుణ్యఫలం లభించే అవకాశం ఉంది. నేలను తాకకూడదు. మనీ ప్లాంట్ నాటిన తర్వాత త్వరగా ఎదుగుతుంది. ఫలితంగా మొక్క తీగలు భారీగా పెరుగుతాయి. అయితే తీగలు నేలను తాకకుండా చూసుకోవాలి. తీగలు ఎదుగుతున్నప్పుడు తాడుతో కట్టి పందిరిలా అల్లుకునేలా చేయాలి. వాస్తు ప్రకారం పెరుగుతున్న తీగలు శుభసూచకం. మనీ ప్లాంట్లు లక్ష్మీదేవి అభివ్యక్తి అని చెబుతారు. అందుకే వాటిని నేలను తాకకుండా చూసుకోవాలి. మనీ ప్లాంట్ నాటిన తర్వాత త్వరగా ఎదుగుతుంది. ఫలితంగా మొక్క తీగలు భారీగా పెరుగుతాయి. అయితే తీగలు నేలను తాకకుండా చూసుకోవాలి. తీగలు ఎదుగుతున్నప్పుడు తాడుతో కట్టి పందిరిలా అల్లుకునేలా చేయాలి. వాస్తు ప్రకారం పెరుగుతున్న తీగలు శుభసూచకం. వాస్తు ప్రకారం ఎండిన మనీ ప్లాంట్ వినాశనానికి సంకేతం. ఇది మీ ఇంటి ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. దీన్ని నివారించాలంటే మనీ ప్లాంట్కు రోజు నీరు పోస్తూ ఉండండి. ఆకులు ఎండిపోవడం ప్రారంభిస్తే వాటిని కత్తిరించి తొలగించండి. వాస్తు ప్రకారం ఎండిన మనీ ప్లాంట్ వినాశనానికి సంకేతం. ఇది మీ ఇంటి ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇంటి లోపలే ఉంచండి. మనీ ప్లాంట్ను ఎల్లవేళలా ఇంటి లోపల ఉంచండి. దీనికి ఎక్కువ సూర్యకాంతి అవసరం లేదు. ఇంటి బయట మనీ ప్లాంట్ నాటడం వాస్తు ప్రకారం దురదృష్టకరం. ఇది ఎండలో త్వరగా ఎండిపోతుంది. పెరుగుదలలో కూడా క్షీణత ఉంటుంది. కాబట్టి మొక్కల ఎదుగుదల కుంటుపడడం అంత మంచిది కాదు. ఆర్థిక ఇబ్బందులకు ఇది కారణం కావచ్చు. వాస్తు ప్రకారం మనీ ప్లాంట్లను ఇతరులకు ఇవ్వకూడదు. ఒకవేళ అలా ఇస్తే శుక్రగ్రహానికి కోపం వస్తుంది. శుక్రుడు సంపద, శ్రేయస్సుకు దేవత. దీంతో ఈ మొక్కను ఇతరులకిస్తే బహుమతులను లాగేసుకుంటాడు. మన సంస్కృతిలో వాస్తు శాస్త్రానికి అధిక ప్రాధాన్యత ఉంది. దిశ బాగుంటే దశ తిరుగుతుందని భావిస్తారు. ఏదైనా కొత్తగా నిర్మాణం చేసేటప్పుడు వాస్తుశాస్త్ర నిపుణుల సలహాలను తీసుకుంటారు. ఇంట్లో లేదా ఆఫీసులో ఏ దిశలో ఏ వస్తువు ఉండాలి అనే దానిపై కూడా వాస్తు వివరంగా చెబుతుంది. సాధారణంగా ఉత్తర, దక్షిణ, తూర్పు, పశ్చిమ 4 ప్రధాన దిశలు. వాస్తు శాస్త్రం ప్రకారం ఆర్థిక పురోగతి ఇంటి తూర్పు, ఈశాన్య దిశలపై ఆధారపడి ఉంటుంది. తూర్పు, ఈశాన్య దిశల్లో ఏదైనా వాస్తు దోషం ఉంటే వాస్తు ప్రకారం ఆర్థికపరమైన సమస్యలను ఎదుర్కోవచ్చు. లేకపోతే తీవ్రమైన సంక్షోభంలోకి కూరుకుపోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.